మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అసలు 2025 సంవత్సరం స్టార్ట్ అయిన నుంచి కూడా అన్ని ప్రమాదాలే. అది ఏరోప్లేన్ అనుకోండి, లేకపోతే బస్ ప్రమాదాలు అనుకోండి, యాక్సిడెంట్స్ అనుకోండి, ఇట్లా ఏది చూడు అసలు దేశవ్యాప్తంగా ప్రమాదాలే జరుగుతున్నాయి. అసలు ఇన్ఫ్యాక్ట్ దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మొత్తం ప్రమాదాలే కనిపిస్తున్నాయి. అగైన్ ఈరోజు పొద్దున తెల్లవారుజామున అంటే 9 గంటల ప్రాంతంలో హిమాచల్ ప్రదేశ్లో ఒక బస్ ప్రమాదం జరిగింది. ఇది ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించిన బస్. అందులో మొత్తంగా కూడా 30 మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నారు. ఇది హిమాచల్ ప్రదేశ్ కాబట్టి మనకు తెలుసు లోయలు ఉంటాయి, అట్లాగే అప్స్ అండ్ డౌన్స్ రోడ్స్ ఉంటాయి, ఘాట్ రోడ్స్ ఉంటాయి. చాలా జాగ్రత్తగా నడపాలి బస్ డ్రైవర్స్ అందరూ కూడా. అండ్ బాగా ట్రైన్ అయి ఉన్న బస్ డ్రైవర్స్ మాత్రమే ఈ రూట్లలో ప్రయాణం సాగించే అవకాశం కూడా ఉంటుంది. సో మరి ఏం జరిగిందో ఈరోజు, మరీ తెల్లవారుజాము కాదు, అట్లా అంటే లేట్ నైట్ కూడా కాదు, మరి 9 గంటల ప్రాంతము ఓకే, కానీ అక్కడ ఈ వారం 10 రోజులుగా భారీ వర్షాలు పడుతున్నాయి. ఈరోజు కూడా అక్కడ భారీ వర్షం పడుతోంది. అందులో భాగంగానే మరి ఏమైనా జరిగిందా అనేది తెలియదు, కానీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్ 30 మంది ప్రయాణికులతో ఉన్నటువంటి ఈ బస్ 200 మీటర్ల లోయలో పడిపోయింది. మొత్తం పల్టీలు కొట్టుకుంటూ పూర్తిగా 200 మీటర్ల అడుగు లోయలో పడిపోయిన పరిస్థితి. దీంతో ఆ 30 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే ఎట్లాగూ గాయాలు అయితే డెఫినెట్లీ 200 మంది 200 మీటర్ల లోయలో పడిపోతే మనం ఇమాజిన్ కూడా చేసుకోవచ్చు. పూర్తిగా పల్టీలు కొడుతూ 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 బస్సు 200 మీటర్ల లోయలో పడిపోయింది. 30 మందికి గాయాలైనాయి. అందులో 17 మందికి తీవ్రంగా గాయాలైనాయి. స్పాట్లోనే ఒక ఇద్దరైతే చనిపోయిన పరిస్థితి. ఈ బస్ డ్రైవర్కి కూడా తీవ్ర గాయాలైనట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్ని బట్టి కూడా మనకు అర్థమవుతోంది ఎంత భయంకరంగా ఈ పల్టీ కొట్టి ఆ బస్ ఏ పొజిషన్లో ఉంది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ లోయలో ఎప్పుడైతే ప్రమాదాలు జరుగుతాయో ఈ రెస్క్యూ టీం కావచ్చు, పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేరడానికి కూడా కొంత సమయం పడుతుంది. ఎందుకంటే మనకు తెలుసు ఈ ఫోన్ సిగ్నల్స్ కూడా పెద్ద ఎక్కువగా అందవు ఆ ప్రాంతంలో. సో ఎమర్జెన్సీగా మనం కాల్ చేయాలన్నా కూడా, కాల్ కలవాలన్నా కూడా కష్టం. 9 గంటల ప్రాంతం, అది కూడా పొద్దున కాబట్టి అక్కడి నుంచి వెళ్తున్న వాళ్ళు ఈ బస్సుని పల్టీ కొడుతూ వెళ్ళి కింద పడిపోయింది చూశారు కాబట్టి వాళ్ళు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అట్లాగే రెస్క్యూ టీంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళు చేరుకొని తాళ్ల సహాయంతో కిందికి వెళ్ళి క్షతగాత్రులను పైనికి చేర్చడానికి, అంబులెన్స్ అక్కడికి రావడానికి, ఇదంతా చేయడానికి కూడా కొంత సమయం పట్టింది. అంటే దాదాపుగా ఒక గంటన్నర పాటు వీళ్ళందరూ రెస్క్యూ టీం చేరుకొని వాళ్ళని క్షతగాత్రుల్ని హాస్పిటల్కి తరలించడానికి కొంత సమయం అయితే డెఫినెట్లీ పట్టింది. సో ఇదంతా చూస్తే హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు పడుతున్నాయి ఒకటి కారణం, అట్లాగే కెపాసిటీకి మించి ఆ బస్సులో ప్రయాణికులను ఎక్కించుకున్నాడు డ్రైవర్ అనేది కూడా ఇది కంప్లైంట్. సో నిర్లక్ష్యము కనిపిస్తోంది ఇక్కడ, డ్రైవర్ నిర్లక్ష్యము స్పష్టంగా కనిపిస్తోంది అనేది ఒకటి, కెపాసిటీకి మించి బస్సులో ప్రయాణికులను ఎక్కించుకున్నాడు అనేది ఇంకోటి, అక్కడ ఇంకో భారీ వర్షాలు పడుతున్నాయి. సో ఇవన్నీ కూడా మేజర్ రీజన్స్. ఒక్కసారిగా బస్ యాక్సిడెంట్ జరిగింది అన్నటువంటి వార్త విన్న తర్వాత, లోయలో పడిపోయింది అన్న వార్త విన్న తర్వాత ఎక్కువగా ఇట్లాంటి లోయలో పడిపోయిన బస్ ఇన్సిడెంట్స్లో చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ గాయాల పాలైనటువంటి వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బస్సు పైనుంచి కిందికి పడేటప్పుడే ఎన్ని పల్టీలు కొట్టుకుంటూ కిందికి వెళ్ళి ఆగుతుందో మనం ఇమాజిన్ కూడా చేసుకోవచ్చు. సో అందులో భాగంగానే ఇప్పుడు క్షతగాత్రులైతే దగ్గరలో ఉన్నటువంటి మండి హాస్పిటల్కి అయితే తరలించారు. హిమాచల్ ప్రదేశ్లో ఈ ఘటన జరగడంతో అక్కడ రాష్ట్ర సర్కారు కూడా పూర్తిగా నివేదిక కోరింది. అసలు ఏం జరిగింది, ఏంటి, వర్షం కారణమా లేకపోతే డ్రైవర్ నిర్లక్ష్యం కారణమా ఏంటి అనేది. అట్లాగే రెస్క్యూ టీమ్స్ కూడా హుటాహుటిన వీళ్ళందరినీ కూడా క్షతగాత్రుల్ని తీసుకెళ్లి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో జాయిన్ చేసినప్పటికీ కూడా కొంతమందికి గాయాలు తీవ్రంగా ఉన్నాయి, కొంతమంది క్రిటికల్ పొజిషన్లో ఉన్నట్టుగా కూడా ప్రస్తుతం మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇందులో మాత్రం ఒక స్పాట్లో ఇద్దరు చనిపోయినరు, క్షతగాత్రుల సంఖ్య చాలా అధికంగా ఉంది, 17 మంది అంటున్నారు. మిగతా వాళ్ళకి చిన్నపాటి గాయాలయ్యాయట. అందులో 17 మందిలో ఎవరికైతే తీవ్రంగా గాయాలయ్యాయో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా కూడా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. కానీ ఈ మధ్య కాలంలో ఇట్లాంటి ప్రమాదాలు చాలా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. సో అప్రమత్తంగా ఉండాల్సిందే అనేది ఒక మెసేజ్ అనుకోవచ్చు ఈ ఇన్సిడెంట్.
అడ్డగోలుగా డబ్బు సంపాదించాలనే దుర్బుద్ధితో ఓ ఇద్దరు వ్యక్తులు ఏకంగా నకిలీ పోలీసుల అవతారమెత్తారు. నకిలీ పోలీసులుగా చలామణి అవుతూ ప్రేమ జంటలని టార్గెట్ చేస్తూ వారిని బెదిరించి డబ్బులు కాజేస్తున్నారు. సరిపల్లి చెక్పోస్టు వద్ద ఇద్దరు అనుమానిత వ్యక్తులను అదుపులోనికి తీసుకున్న పోలీసుల విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. ఈ ఇద్దరు వ్యక్తులు ఒకరు శివప్రసాద్, మరొకరు గోపి. ఇప్పటికే శివప్రసాద్ పై 15 కేసులు ఉన్నాయి. అయితే గోపి మాత్రం తాజాగా ఈ దందాకి దిగినట్టు కూడా పోలీసులు గుర్తించారు.
వెస్ట్ సబ్ డివిజన్ ఏసీపీ ఆధ్వర్యంలో కేసు విచారణ కొనసాగించగా ఇద్దరు గురించి బయటపడింది. అయితే పెందుర్తి నుంచి అంటే అడవివరం టు సొంట్యాం రోడ్డుకు వెళ్లే వైపు ఎవరైతే ప్రేమ జంటలు ఉంటారో వారిని మాత్రం టార్గెట్ చేసి వాళ్ళ వెహికల్స్ ఆపి మీ పరువు తీసేస్తాం, మీపై కేసులు పెట్టేస్తామని బెదిరించి ఇమ్మీడియట్గా ఉన్న పలంగా వాళ్ళ దగ్గర పర్స్లో అమౌంట్ లేకపోయినా కూడా గూగుల్ పేలు చేసుకుంటూ మరీ డబ్బులు వసూలు చేస్తున్నారు. వారిపై విపరీతమైన ఒత్తిడి తెస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళపై నిఘా పెట్టినటువంటి పోలీసులు ఇద్దరిని కూడా అదుపులోనికి తీసుకున్నారు. విచారణలో వీళ్ళు గతం నుంచి కూడా ఇలా పోలీసుల అవతారం ఎత్తి నకిలీ పోలీసులుగా చలామణి అవుతూ యూనిఫామ్లో ఉండడం వల్ల కొంతమంది ఆటోమేటిక్గా పోలీసులు అంటే రెస్పెక్ట్ ఉంటుంది, గౌరవం మనకి. అలాంటిది తప్పు చేసే వాళ్ళకైతే కాస్త గుండెల్లో దడ పుడుతుంది. ఒకవేళ దొరికిపోతే మనం జైలు పాలవుతామేమో అనే భయం వేస్తుంది. కానీ వీరు ఏకంగా, వీరే కాదు, ఈ మధ్య ఇదొక ట్రెండ్గా మారిపోయింది. ఏకంగా అడ్డగోలుగా సంపాదించడానికి పోలీస్ యూనిఫామ్నే వాడేస్తున్నారు. నకిలీ పోలీసులుగా అవతారం ఎత్తి పోలీసులుగా చలామణి అవుతూ అమాయక ప్రజల్ని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర కేసులు రాసేస్తాం, మిమ్మల్ని జైలుకు పంపించేస్తామంటూ బెదిరించి ముక్కుపిండి వసూలు చేస్తున్నటువంటి సందర్భాలు చాలానే బయటపడుతున్నాయి. ఇది విశాఖలో కూడా ఒక ట్రెండ్గా మారిపోయింది. గతంలో కూడా ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక నకిలీ పోలీస్ పట్టపగలే రోడ్డుకి అడ్డంగా కొంతమంది యువకుల్ని అలాగే కాలేజ్ స్టూడెంట్స్ని టార్గెట్ చేసి వాళ్ళని ఆపి హెల్మెట్ లేదు, లేకపోతే ఎందుకురా ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నారు, ఇట్లా ఇట్లా బెదిరించి వారి నుంచి డబ్బులు కాజేసినటువంటి నకిలీ పోలీసును కూడా పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఇప్పుడు ఈ శివప్రసాద్, గోపి ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఇద్దరి నుంచి పోలీస్ యూనిఫామ్స్తో పాటు ఒక బైక్, అలాగే వీరి నుంచి ఇప్పటి వరకు వసూలు చేసినటువంటి అమౌంట్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే వాల్యుబుల్ మొబైల్స్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి మరింత డీటెయిల్స్లోనికి వెళ్దాం.
మాకు 8వ తేదీన ఒక ఫిర్యాదు వచ్చిందండి. ఆ ఫిర్యాదు ప్రకారం ఏంటంటే దాంట్లో కంప్లైంట్ విజయనగరం చెందిన వ్యక్తి కోరాడు జయరామ్ అని ఆయన గాజువాకలోని జాబ్ చేసుకుంటున్నారు. చేసుకుంటే 6వ తేదీన ఏం చేశారంటే తను టూ వీలర్ వెహికల్ మీద విజయనగరం వెళ్దామని చెప్పి బయలుదేరి వెళ్ళారు. వెళ్తుండగా అడవివరం జంక్షన్ నుంచి సొంట్యాం మధ్య వెళ్ళే దారిలో మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే పోలీస్ అని చెప్పి వాళ్ళ వెహికల్ ఆపి మీ మీద కేసు పెడతాం మీరు అంటే యాక్చువల్ వాళ్ళ రిలేటివే ఆమెతో పాటు వెళ్తున్నారు కాబట్టి మీ మీద కేసు పెడతాం, మీరు డబ్బులు కానీ ఇవ్వకపోతే అని చెప్పి బలవంతంగా ఏం చేశారంటే డబ్బులు లేవంటే వాళ్ళు తెలివిగా QR code scan చేయించుకున్నారు. ఫోన్పే చేయించుకునేటప్పుడు కోడ్ ఇచ్చారు. QR code scan చేయించుకొని చీకట్లో సుమారు 9 o'clock అవుతుంది అప్పుడు 6వ తేదీని. సో దాని మీద మా గవర్నర్ సిపి గారికి ఆయన వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయగా ఆయన ఆదేశాల మేరకు, మా సిపి ఆదేశాల మేరకు వెంటనే దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అయింది. ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత కంప్లైంట్తో మాట్లాడిన తర్వాత జరిగిన విధానం, ఎక్కడైతే జరిగిందో ప్లేసు, స్థలం బట్టి ఇది ఇంతకుముందు చేసిన ఎంఓ క్రిమినల్స్ అయి ఉండొచ్చు అని చెప్పి మేము మా DCP madam Mary Prashanth madam గారు, ఏసీపీ గారు పృథ్వీ తేజ సారు ఆధ్వర్యంలోని పర్యవేక్షణలో మా అందరం టీమ్స్ ఫామ్ చేసాం. టీమ్స్ ఫామ్ చేస్తే ఎవరైతే ఇది హ్యాబిచుయేటెడ్ అవుతారో వీళ్ళు ఆల్రెడీ అలవాటు పడి ఉంటే వీళ్ళు దొరకడం కష్టం అని చెప్పి మేము కూడా వాళ్ళ కోసం టీం ఫామ్ చేసినప్పుడు స్కాన్ చేసింది డెబిట్ క్రెడిట్, ఏదైనా ఒక అమౌంట్ వెళ్ళేటప్పుడు ఒక దగ్గర డెబిట్ ఇంకో దగ్గర క్రెడిట్ అవుతుంది. సో మేము దీంట్లో ఫస్ట్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా డెబిట్ అయిన అకౌంట్ నెంబర్ నుంచి వెళ్ళాం. డెబిట్ అయిన అకౌంట్ నుంచి రూట్ తీసుకెళ్తే క్రెడిట్ ఎక్కడైంది, క్రెడిట్ అయిన ఒక అకౌంట్ నెంబర్ యొక్క మొబైల్ నెంబర్, మొబైల్ నెంబర్ తర్వాత ఫర్దర్ ఇన్సిడెంట్ టెక్నికల్గా వెళ్తూ వాళ్ళ యొక్క పాత ఏదైనా ఇంకో ఆల్టర్నేట్ నెంబర్ వాడి ఉంటారని చెప్పి లొకేషన్స్ ఆ బేస్ చేసుకొని మేము నిన్న రాత్ర మనకి ఈ యొక్క దాంట్లో భాగంగా సరిపల్లి ఏరియాలోని మళ్ళీ అదే అఫెన్స్ చేయడం కోసం వాళ్ళని పట్టుకోవడం జరిగింది రాత్రి సుమారు 8 గంటల ప్రాంతంలోని. అయితే వాళ్ళని ఎంక్వైరీ చేసి మాకు తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళిద్దరూ కలిపి దాంట్లో మొదట అతని పేరు అక్యూజ్డ్ 1, అతని పేరు యతపాక శివప్రసాద్. ఇతను ఆల్రెడీ ఏపీఎస్పీలో ఇంతకుముందు కాన్స్టిట్యూన్సీలో వర్క్ చేస్తూ 2019లో రిమూవ్ చేయబడ్డాడు. తర్వాత ఇలాంటి అఫెన్స్లే అదే ఏరియాలో దాని సరౌండింగ్ పరిసర ప్రాంతాల్లోని చాలా చేసి సుమారు మనకి ఓ 10 కేసులు, ఈ కేసులతో పాటు వేరే కేసులు కలిపి ఆయన మీద ఒక 10 కేసెస్ ఇలాంటివి చేస్తున్నాడు. వాటిలో కూడా అరెస్ట్ అయ్యి రిమాండ్ వెళ్ళాడు. కానీ తెలుగు అతను ప్రతిసారి ఏం చేస్తారంటే వేరొకరిని ఎవరిని ఎంగేజ్ చేసుకుని దొరుకుతారని చెప్పి వాళ్ళ ద్వారా ఫోన్పే ట్రాన్సాక్షన్స్ కానీ వాళ్ళ సహాయం చేసుకొని చేస్తారు. సో ఇదే క్రమంలో కే గోపి అనే అతన్ని వాడుకున్నారు. ఈ స్కానింగ్ అంతా కూడా అతని ద్వారా చేయించుకున్నాడు. అమౌంట్ ఇతను తెలియకూడదు, పోలీసులకి గుర్తుపట్టకూడదు అనే ఉద్దేశంతో ఆయన చేశాడు. అయితే అతను పట్టుకొని ఇద్దరిని ఒకేసారి పట్టుకొని సో జూన్ 2 నుంచి 10వ తేదీ వరకు కూడా వీళ్ళు ఈ నేరాలు చేయడం జరిగింది. సో ఈ క్రమంలో ఫోన్పేలు వాళ్ళ యొక్క ట్రాన్సాక్షన్స్ ఇంట్రాగేషన్ తెలిసిన విషయాలు ఏంటంటే సుమారు వీళ్ళు ఏం చేస్తారంటే వెహికల్లో అక్కడికి వెళ్ళి ఆ ఏరియాలో చీకట్లో ఉంటూ ఎవరైతే ఇద్దరు లవర్స్ కానీ లేకపోతే వెళ్ళేటప్పుడు మేల్ అండ్ ఫీమేల్ వెళ్ళేటప్పుడు వాళ్ళని కొంచెంసేపు వాళ్ళు అబ్జర్వ్ చేసి వీళ్ళు లవర్స్ కదా అని చెప్పి వాళ్ళు భయపించి పోలీసులు అని చెప్పి డబ్బులు తీసుకున్నారు. ఈ క్రమంలోనే ఏమైందంటే సుమారు వాళ్ళ దగ్గర ఫోన్పేలో అన్నీ వెరిఫై చేయగా 20,000 రూపాయలు అండి. ప్రతి ఫోన్పేలోని 2,000, 4,000, 3,000 అలా చేయించుకున్నాం. మంచిగా ప్రతి ఈ రోజుల్లో డబ్బులు లేవంటే వెంటనే అదే చేస్తున్నారు కాబట్టి 20,000 రూపాయలు చేయించుకున్నాం. వాళ్ళ నుంచి మనం అఫెన్స్ చేయడానికి వాడిన ఒక స్కూటీ ఏదైతే ఉందో అది A1 దగ్గర నుంచి శివప్రసాద్ నుంచి సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేసాం. ఏదైతే యూనిఫామ్ దీనికి వాడారో అఫెన్స్ కోసం యూనిఫామ్ కూడా సీజ్ చేసాం. వాళ్ళని రిమాండ్ పెట్టామండి. కోర్టు ముందు ఈరోజు ప్రొడ్యూస్ చేస్తాం. అతనిలో రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అయిపోయారు. 2019లోనే ఈ నేర చరిత్ర వల్ల అతన్ని రిమూవ్ చేశారు. ఇంకా ఆయన పోలీస్ కింద కాదు.
అయినా సరే అది ఈజీ మనీ ఎర్నింగ్, చాలా ఈజీగా వాళ్ళు ఎవరికి చెప్పరు, చెప్పుకోలేరు అనే ఉద్దేశంతో ఆలోచనలోనే ఈ యొక్క అలవాటు పడ్డారండి ఇలాగ. సో ఈ క్రమంలో ఇదే ఎవరైనా సరే ఆ రూట్లో అడవిమాన సొంటి రూట్లోని జూన్ 2 తర్వాత 10 వరకు అయినా ఎవరిదైనా డబ్బులు ఎక్స్చేంజ్ చేసి తీసుకున్నారంటే కన్సర్న్ మాకైనా కలవచ్చు, మేము కేసు రిజిస్టర్ చేస్తాం. సంబంధిత స్టేషన్లో అయినా ఇచ్చినా సరే వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళ మీద కేసు రిజిస్టర్, ఫర్దర్ కేసులు కూడా రిజిస్టర్ చేస్తాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా.